హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav. Welcome back to our channel eighteen sports update. Guys, రెండు నెలలుగా ఏదైతే ఇండియన్ ఆడియన్స్ని ఇండియన్ ప్రీమియర్ లీగ్ అంటే ఐపీఎల్ ఏదైతే ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం జరుగుతుందో దానికైతే ఈరోజు ముగింపు కార్డు అయితే పడబోతుంది. ఈ రోజుతో ఐపీఎల్ అయితే ఎండ్ కాబోతుంది. సో ఐపీఎల్లో ఈసారి రెండు కొత్త టీమ్స్ అయితే ఫైనల్కి రావడం జరిగింది. కొత్త టీమ్స్ అంటే ఇప్పటివరకు ఐపీఎల్ హిస్టరీలోనే కప్పు కొట్టని రెండు టీమ్స్ అయితే ఫైనల్కి రావడం జరిగింది. ఒకటి పంజాబ్ సూపర్ కింగ్స్, అలాగే ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఈ రెండు టీమ్స్ కూడా ఫైనల్కి అయితే రావడం జరిగింది. సో ఈ రెండు టీముల్లో కూడా ఈరోజు చావో రేవో అయితే ఉండబోతుంది. సో ముందుగా ఈ టీమ్స్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ముందుగా పంజాబ్ సూపర్ కింగ్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే, పంజాబ్ సూపర్ కింగ్స్ ఈసారి స్టార్టింగ్ నుంచే అద్భుతమైన బ్యాటింగ్ లైనప్తో అలాగే అద్భుతమైన బౌలింగ్తో ఎవరైతే ఓపెనర్స్ పీయూష్ ఇంకా ప్రభు సిమ్రన్ సింగ్ ఉన్నారో వీళ్ళిద్దరూ అద్భుతంగా ఓపెనింగ్ ఇవ్వడం వల్ల ఈ సీజన్లో పంజాబ్ సూపర్ కింగ్స్ అయితే అద్భుతమైన మ్యాచెస్ అయితే గెలుచుకుంటూ ఈరోజు ఫైనల్కి అయితే చేరడం జరిగింది. అలాగే మనం ఆర్సీబీ గురించి మాట్లాడుకున్నట్టయితే ఆర్సీబీ కూడా ఎవరైతే ఓపెనర్ సాల్ట్ ఇంకా విరాట్ కోహ్లీ ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా మంచి ఓపెనింగ్ ఇవ్వడంతో తర్వాత ఆర్సీబీ టీంలో కూడా ప్రతి ఒక్క ప్లేయర్ అయితే బేసిక్గా ఆర్సీబీ టీంలో ఇంతకుముందు ఎలా అంటే ఒకరు ఇద్దరు ప్లేయర్లతోనే ఎక్కువగా డిపెండ్ అయ్యేవారు. కానీ ఈసారి టీమ్ టీమ్ చాలా అద్భుతంగా ఆడడం జరిగింది. మనం మన player of the match award చూసుకుంటే కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేయర్స్కి అయితే రావడం జరిగింది. సో ఈసారి ఆర్సీబీ టీం కూడా అద్భుతంగా మ్యాచ్ ఆడి ఈసారి ఫైనల్కి అయితే రావడం జరిగింది. ఈ రెండు టీమ్స్ సంబంధించి క్యాప్టెన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే రజత్ పటిదార్ ఫస్ట్ టైం ఐపీఎల్లో బెంగళూరుకి అయితే క్యాప్టెన్సీ వ్యవహరించడం జరుగుతుంది. మొదటి నుంచి అద్భుతమైన క్యాప్టెన్సీ అయితే ఈ సీజన్లో మనం చేయడం జరిగింది. రజత్ పటిదార్ ఒక యంగ్ క్యాప్టెన్, మొదటిసారి క్యాప్టెన్సీ చేస్తూ ఆర్సీబీని అయితే ఫైనల్కి తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ విరాట్ కోహ్లీ ఉన్నారు కాబట్టి విరాట్ కోహ్లీ కూడా చాలా సలహాలు అయితే రజత్ పటిదార్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనం శ్రేయస్ అయ్యర్ చూసుకున్నట్టయితే శ్రేయస్ అయ్యర్ నిజంగా ఒక అద్భుతమైన క్యాప్టెన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ ఢిల్లీ క్యాపిటల్స్ టీమ్ని ఫైనల్కి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ కేకేఆర్ టీమ్ని ఫైనల్కి తీసుకెళ్ళి అక్కడ కప్పు కొట్టించడం జరిగింది. అలాగే ఈ ఇయర్ పంజాబ్ ఎన్ని రోజులుగా ఎదురు చూస్తుంది, సో ఆ టీంని ఈరోజు ఫైనల్కి అయితే తీసుకురావడం జరిగింది. సో ఫైనల్గా రెండు కొత్త టీమ్స్ ఇప్పటి వరకు ఐపీఎల్ హిస్టరీలోనే కప్పు కొట్టిన రెండు కొత్త టీమ్స్ అయితే ఫైనల్కి రావడం జరిగింది. సో శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్సీలో ఇంకో మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్సీలో ఇప్పటి వరకు ఇండివిజువల్ ఫ్రాంచైజీలో ఎనభై ఆరు మ్యాచ్లు ఆడితే యాభై మ్యాచ్లు, అంటే మనం జరిగిన లాస్ట్ మ్యాచ్ వరకు యాభై మ్యాచ్లు అయితే విన్నింగ్ రేషియో ఉందన్నమాట. యాభై మ్యాచ్లు గెలవడం జరిగింది ఎనభై ఆరు మ్యాచ్లు. అంటే శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్సీలో ఎంత మంచి విన్నింగ్ రేషియో ఉందో అని ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అలాగే చాలా రోజులుగా ఆర్సీబీ టీంకి ఒక కల ఉంది, ఆర్సీబీ ప్లేయర్స్కి ఒక కల ఉంది. అలాగే చాలామందికి కూడా ఏంటంటే ఆర్సీబీ ఒక్కసారి కప్పు కొట్టాలని చెప్పి చాలామంది ఎదురు ఎదురు చూడడం జరుగుతుంది. సో అందులో మెయిన్గా విరాట్ కోహ్లీ పద్దెనిమిది సంవత్సరాలుగా కప్పు కొట్టినా కప్పు కొట్టకపోయినా ఆర్సీబీ టీంతోనే ఆయన వెంట పెట్టుకుని ఉండడం జరిగింది, అంటి పెట్టుకుని ఉండడం జరిగింది. అలాగే ఆర్సీబీ టీంకి ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో ఆ ఫ్యాన్ బేస్ కూడా అలాగే ఉంది, ఏమాత్రం తగ్గలేదు. ఆర్సీబీ టీం పద్దెనిమిది సంవత్సరాలుగా ఆర్సీబీ టీం కప్పు కోసం ఎదురు చూడడం జరుగుతుంది. అలాగే విరాట్ కోహ్లీ కప్పు కోసం ఎదురు చూడడం జరుగుతుంది, వాళ్ళ ఫ్యాన్స్ కప్పు కోసం ఎదురు చూడడం జరుగుతుంది, ఇండియా మొత్తం కప్పు కోసం ఎదురు చూడడం జరుగుతుంది ఆర్సీబీ కప్పు కొట్టాలని చెప్పి. అలాగే ప్రపంచం మొత్తం ఒక్కసారైనా ఆర్సీబీ కప్పు కొడితే చూడాలని ఉంది. అగర్సే ఈరోజు ఆర్సీబీ కప్పు కొడితే నాకు తెలిసి ఇంటర్నెట్ లేని చోటికి కూడా ఆర్సీబీ కప్పు కొట్టిందనే సమాచారం ఖచ్చితంగా వెళ్ళడం జరుగుతుంది. పంజాబ్ సూపర్ కింగ్స్ ఈరోజు కానీ కప్పు కొడితే ఇది ఒక అద్భుతమైన విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఒకే క్యాప్టెన్, అంటే ఇండివిజువల్ ఫ్రాంచైజీ అయినా సరే బ్యాక్ టు బ్యాక్ ఒకే కెప్టెన్ వరుసగా రెండు కప్పులు కొట్టిన కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ తన పేరునైతే ఒక హిస్టరీలో అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. ఫ్యాన్ బేస్ పరంగా మాట్లాడుకుంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రపంచం మొత్తం తెలుసు, ప్రపంచానికి మొత్తం తెలుసు ఆర్సీబీ ఫ్యాన్ బేస్ అనేది మిగతా అన్ని ఫ్రాంచైజీస్ కంటే ఎక్కువగా ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఆర్సీబీకి ఇక్కడ ఎక్కువ ఫ్యాన్ బేస్ సపోర్ట్ అయితే ఉంటుంది. కానీ పంజాబ్ కింగ్స్ కూడా ఫ్యాన్ బేస్ బాగానే ఉంటుంది. ఎందుకంటే మిగతా టీమ్స్ ఎవరైతే ఆర్సీబీ కప్పు కొట్టొద్దని మిగతా టీమ్స్ కొన్ని ఉంటాయి కదా, ఆర్సీబీ అంటే నచ్చని టీమ్స్ ఉంటాయి కదా, ఫ్యాన్స్ ఉంటారు కదా, బేసిక్గా ఆ ఫ్రాంచైజీలకు నచ్చుతుంది కానీ ఫ్యాన్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పంజాబ్కి అయితే సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈరోజు ఒక చావో రేవో మ్యాచ్ అయితే ఉండబోతుంది. ఆర్సీబీకి పంజాబ్ కింగ్స్కి ఇప్పటివరకు ఎన్ని మ్యాచ్లు జరిగాయో మనం కొంచెం చూసుకుంటే ఈ రెండు టీమ్స్ కూడా ముఖాముఖి ఇప్పటివరకు ముప్పై ఆరు మ్యాచ్ల్లో ఈ సీజన్తో కలిపి ముప్పై ఆరు మ్యాచ్ల్లో తలబడితే పద్దెనిమిది మ్యాచ్లు ఆర్సీబీ గెలవడం జరిగింది, పద్దెనిమిది మ్యాచ్లు పంజాబ్ కింగ్స్ గెలవడం జరిగింది. అంటే ఈ విన్నింగ్ రేషియో అనేది ఈక్వల్గా ఉంది. రెండు టీమ్స్కి కూడా విజయ అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. రెండిట్లో ఏ టీం గెలుస్తుందో మనం ఈసారి ఈరోజు పడబోయే చివరి బార్ వరకు చెప్పలేం. అలాగే ఈ సీజన్లో ఆర్సీబీ ఇంకా పంజాబ్ మూడు మ్యాచ్లు ఆడడం జరిగింది. మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు ఆర్సీబీ గెలవడం జరిగింది, ఒక మ్యాచ్ అయితే పంజాబ్ సూపర్ కింగ్స్ అయితే గెలవడం జరిగింది. సో విన్నింగ్ రేషియో అనేది ఇద్దరు కూడా ఈక్వల్గానే ఉంది. టీమ్స్ కూడా మెయిన్గా టాస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఎవరైతే టాస్ పడితే ఎవరైతే చేసింగ్ తీసుకుంటారో వాళ్ళకి విజయ అవకాశాలు ఖచ్చితంగా ఎక్కువగా ఉంటాయి. లేదంటే మొదటి బ్యాటింగ్ చేసిన టీం నరేంద్ర మోడీ స్టేడియం మంచి బ్యాటింగ్ స్పీచ్ కాబట్టి ఆల్మోస్ట్ ఒక రెండు వందల ఇరవై ఇరవై ఐదు పరుగుల వద్ద పెడితే ఖచ్చితంగా ఆ విన్నింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే చేసింగ్ చేసిన టీంకి అయితే విన్నింగ్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనం ప్లేయింగ్ లెవెన్ చూసుకున్నట్టయితే పంజాబ్ కింగ్స్ అయితే నాకు తెలిసి ఆల్మోస్ట్ సేమ్ అలాగే రావడం జరుగుతుంది, ఏం మార్పులు అయితే ఉండవు. కానీ ఆర్సీబీలో ఒక అవకాశం ఉంటుంది. ఒకవేళ మొదటి బ్యాటింగ్ చేసి తడబడితే టిమ్ డేవిడ్ లోపలికి వచ్చే అవకాశం ఉంది, లివింగ్స్టన్ బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ అవసరం అనుకుంటే లివింగ్స్టన్ ఇంకా టిమ్ డేవిడ్ ఇద్దరు కూడా బయట రావడం జరుగుతుంది. సుయాష్ శర్మ అయితే ఇంపాక్ట్ ప్లేయర్గా అయితే ఉండడం జరుగుతుంది. నాకు రెండు ఫ్రాంచైజెస్ కూడా వాళ్ళ టీం కప్ రావాలని చూస్తున్నాయి. సో ఖచ్చితంగా కొత్త టీంని అయితే మనం ఈసారి I P L two thousand twenty five I P L విన్నర్గా అయితే చూడబోతున్నాం. కాకపోతే ఏ టీం గెలిచినా ఒక టీం గెలవడం సంతోషంగా ఉంటుంది, ఒక టీం అయితే బాధపడడం జరుగుతుంది. సో ఫైనల్గా ఈరోజు ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ కింగ్స్ ఈ రెండు టీముల్లో ఈరోజు ఏ టీం కప్పు కొట్టే అవకాశం ఉంది, ఈ రెండిట్లో మీరు ఏ టీం కప్పు కొట్టాలనుకుంటారో అనేది కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్.